వారసత్వ ఉద్యోగాల గందరగోళ పరిస్థితులపై మనతోటి మాట్లాడేందుకు సిఐటికి సంబంధించిన సింగరేణి అధ్యక్షులు టి రాజారెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. రాజారెడ్డి గారు చెప్పండి, సింగరేణిలో ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు అనుచిత వాతావరణం నెలకొంది వారసత్వ ఉద్యోగాల విషయంలో, అసలు ఈ కారణం ఎవరంటారు?
వారసత్వ ఉద్యోగాల విషయంలో ప్రభుత్వం చాలా హడావుడిగా 30,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రకటన చేయడమే ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకు పెద్ద అసంతృప్తి కలిగింది ఫస్ట్. ఎందుకంటే 30,000 ఉద్యోగాలు కార్మికుల పిల్లలకే ఇస్తే మరి మీ కార్మికుల పిల్లలు కాని వాళ్ళు మేము ఎక్కడికి వెళ్తామని చెప్పి ఒక పెద్ద అసంతృప్తి ఉన్నారు. ఇది ముందు పచ్చి అబద్ధం. 2 సంవత్సరాలలో 1500 2000 మంది కన్నా ఎక్కువ ఇవ్వలేని కంపెనీ 30,000 ఉద్యోగాలు అన్న వరకు ఇక రాబోయే కాలంలో ఉద్యోగాలు రావని అసంతృప్తి ఉన్న నిరుద్యోగులు కేసు వేయడం జరిగింది.
అంటే ఎన్ని వేల ఉద్యోగాలు మేనేజ్మెంట్ ఇస్తుందనే విషయం పక్కన పెడితే ఈరోజు సవాల్ చేస్తుంది కొంతమంది నిరుద్యోగ యువత. ఈరోజు సింగరేణిలో డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఎలా అమలు చేస్తారని క్వశ్చన్ చేస్తూ న్యాయస్థానానికి ఆశ్రయించిన నేపథ్యంలో కార్మిక సంఘాలు అలాంటి నిరుద్యోగ యువతకి ఏం చెప్పాల్సి ఉంటుంది?
ఏ కార్మిక సంఘమైనా ఇవాళ కోర్టులో వేసిన దానికి మద్దతుగా ఎవరు పలకకూడదు. ఎందుకంటే ప్రభుత్వం యాజమాన్యం నిర్ణయం తీసుకుంది, కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వటం అనేది న్యాయం. ఇవాళ కొన్ని కార్మిక సంఘాలు చట్టబద్ధత లేదని చెప్పి ప్రకటన చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. చట్టబద్ధత లేకపోయినప్పటికీ కార్మికుల పిల్లలకి ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి దాన్ని చట్టబద్ధం గతంలో చాలా ఒప్పందాలు కోర్టులో తీర్పు వచ్చినా కూడా యాజమాన్యం అమలు పరచలేదు. దానికి మనం కొట్లాడాలి. కానీ ఇవాళ కార్మికుల పిల్లలకి న్యాయం జరుగుతున్నప్పుడు చట్టబద్ధత లేదు కాబట్టి అంటే ఇలా కోర్టులో వేసిన వాళ్ళకి అనుకూలంగా మాట్లాడినట్టే అవుతుంది. అందుకని ఒక ప్రధాన కార్మిక సంఘాలు ఎప్పుడైనా సరే ఇవాళ కోర్టుల వాళ్ళ పిల్లలు కోర్టులో కేసేస్తే వాళ్ళకి సంబంధించి మనం ఆలోచించాలి తప్పితే దానికి మద్దతు వల్ల ఉన్న ఉద్యోగాలు కూడా రాకుండా పోయే పరిస్థితి ఉంది. అందుకని ఏ కార్మిక సంఘం బాధ్యతాయుతంగా మెసలాలి.
అంటే గతంలో కనుక మనం గమనించినట్లయితే ఒక సింగరేణి పరిశ్రమ మినహా ఇతర ఎక్కడ కూడా ఈ వారసత్వ ఉద్యోగాలు లేవు కదా, సింగరేణిలో మాత్రమే కొనసాగింది. కానీ అప్పులు లేని ఆబ్జెక్షన్ ఈరోజు వచ్చిందంటే దీనికి కారకులు ఎవరంటే?
లేదు, వారసత్వ ఉద్యోగాలు ఇంకా రాష్ట్ర ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వ కొన్ని సంస్థల్లో ఉన్నాయి. అందులో రైల్వేలో ఉంది, ఆర్టీసీలో ఉంది, ఇంకా కొన్ని పరిశ్రమలలో ఇంకా వారసత్వ ఉద్యోగాలు ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. అందుకని లేదు అనేది ఒకప్పుడు వరల్డ్ బ్యాంక్ నిబంధనలకు వ్యతిరేకంగా దాంట్లో చంద్రబాబు నాయుడు ఆ టైంలో పోయినాయి తప్ప సింగరేణిలో, కోల్ ఇండియాలో ఇంకా రాబోయే కాలంలో అమలయ్యే పరిస్థితి కూడా ఉంది. అందుకని వారసత్వ ఉద్యోగాలు ఎక్కడా లేవు అనేది పొరపాటు.
ఓకే, సింగరేణిలో వారసత్వ ఉద్యోగాలు కొనసాగిన సమయంలో ఎప్పుడు కూడా ఎక్కడి నుండి ఆబ్జెక్షన్ ఎదురుకాలేదా? ఈరోజు ఎదురైందంటే దానికి కారకులు ఎవరు?
కాలకు 100% ప్రభుత్వం. దీన్ని ఈ ప్రభుత్వం హడావుడి చేయబట్టే ఇవాళ చాలా మంది యువత అసంతృప్తి ఉన్నారు. 25 కొత్త బాగా వస్తాయి, 1,00,000 ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి కేవలం 1500 మందికి ఉద్యోగాలు ఇచ్చేసి పెద్ద ఏదో కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టుగా ఉంది. అందుకని ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలి. ఇప్పుడు వెంటనే ప్రకటన చేయాలి. మీరు ఎవరు అసంతృప్తి గురవాల్సిన అవసరం లేదు, మేము కొత్త బాయిలు వస్తున్నాయి, మీ అందరికీ ఉద్యోగం కల్పిస్తామని చెప్తే ఈ కోర్టు కేసులు ఉండవు, అసంతృప్తికి గురి కావాల్సిన అవసరం లేదు. పిల్లలు కూడా తల్లులు చంపాల్సిన పరిస్థితి రాదు. ఇవాళ ఈ హడావుడి చేయబట్టి
ఓకే, కేసీఆర్ ప్రభుత్వం అధికారికంగా ఈ వారసత్వ ఉద్యోగాల అమలు ప్రకటన చేసిన తర్వాత చేయకముందు అధికార టీబీజీకే సంఘం అవలంబిస్తున్న తీరును ఒక లెఫ్ట్ సంఘంగా మీరేమనుకుంటున్నారు?
100కి 100 రూపాయలు తప్పుపడుతున్నాం. వాళ్ళు ప్రభుత్వం ఏం చెప్పిందో తెలియకుండానే వీళ్ళు రకరకాల ప్రకటన చేసిండ్రు. ఇవాళ అప్డేట్ అంటే ఒక్కరోజు ముందు సర్వీస్ ఉన్నా సరే దిగిపోయిన కార్మికుల పిల్లలకి ఉద్యోగం ఇస్తామని చెప్పి పెద్ద మొత్తం ప్రచారం చేసిండ్రు. దాదాపు వాళ్ళే 1500 మంది 2000 మంది ఉన్నారని చెప్పి ఇప్పటికీ వాళ్ళు వాళ్ళ ఆఫీసుల మీద దాడి చేసే పరిస్థితికి వచ్చిండ్రు. వాళ్ళు ప్రభుత్వం చెప్పిన దాన్ని తూచా చెప్పకుండా వీళ్ళు చెప్పకుండా దాన్ని మరింత పెంచి చెప్పడం వల్ల కొంత ప్రభుత్వం కూడా మొత్తం 30,000 మంది వస్తాయని చెప్పి రాష్ట్ర సింగరేణి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ చెప్పడం వల్ల కొంత ఆ మేరకి జరగకపోవడం వల్ల ఇవాళ యువత అసంతృప్తికి గురై దాడులకి గురవుతున్నారు. తెలంగాణ బొగ్గుగని కార్మికులు రెచ్చిపోయి మాట్లాడడం వల్ల కూడా ఈ అసంతృప్తి కొనసాగుతుందని మేము భావిస్తున్నాం.
ఓకే, ప్రభుత్వం కూడా కొన్ని ఆంక్షలు అంటే 1 year లోపే అనే ఆంక్షలు పెట్టి ఈరోజు వారసత్వ ఉద్యోగాలు అమలు చేయడం ఒకటి ప్రాబ్లం అయితే, ఇంకోటి కూడా ఇప్పుడు సింగరేణిలో అంతకుముందు నిరక్షరాస్య కార్మికులు ఉన్నారు కాబట్టి సపోజ్ పేరు చేంజింగ్లో ఉండి కొనసాగుతున్న కార్మికుల పిల్లలకి ఈరోజు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్కి అప్లై చేసుకోవడానికి కొద్ది ఇబ్బందులు ఎదురవుతున్నాయి కదా, ఈ విషయంలో మీరేం చెప్పాల్సింది?
మేము ఆల్రెడీ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిని, కేంద్ర దత్తాత్రేయ గారిని కేంద్ర మంత్రిని, అట్లాగే మన డైరెక్టర్ పాగారిని కూడా కోరినాం. గత హైదరాబాద్ మీటింగ్లో, సిఎల్సి మీటింగ్లో 100కి 100% దాదాపు 25-30% మంది కార్మికులు రకరకాల పేర్ల మీద పనిచేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇలా ఈ ప్రభుత్వం ఇచ్చిన దీన్ని ఉపయోగించుకోలేని స్టేజ్లో ఉన్నారు. చదువుకున్న పిల్లలు సొంత పేర్ల మీద పనిచేయలేని పరిస్థితి ఉన్నారు. అందుకనే వన్ టైం మేజర్గా వీళ్ళందరికీ కూడా దత్తపుత్రుల పేరుతోటో లేదా ఏ కారణం సరే దాన్ని సవరణ చేసి ఒక వన్ టైం మేజర్గా అందరి పేర్లు సవరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. సిఐటియుగా మేము భావిస్తా ఉన్నాం. దీన్ని ఆసరా చేసుకుని సింగరేణి యాజమాన్యం ఇలా అందరినీ సొంత పేర్లో ఉన్న వాళ్ళను పెట్టుకోండి, దానికి యూనియన్ లీడర్ సాక్ష్యాలుగా సంతకం పెట్టండి అని సాక్ష్యం వెచ్చలను కూడా యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంది. చాలా మందికి కూడా బీఆర్ఎస్ ఉపయోగపడని పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం యాజమాన్యం ఆలోచించి అప్పుడున్న పరిస్థితులలో పాపం బతకడం కోసం ఏ పని అయితే ఉద్యోగం చేస్తామని చెప్పి ఉద్యోగం వచ్చిన కార్మికుల పిల్లకి ఇవాళ అది వస్తుంది. రెండోది, కార్మికులు చనిపోయిన కార్మికుడి భార్యకు కూడా పెన్షన్ దాని పరిస్థితి ఉంది. అందుకని 100కి 30% ఉన్న కార్మికులకు సంబంధించిన మనోభావాలు అర్థం చేసుకుని ప్రభుత్వం, యాజమాన్యం, అన్ని కార్మిక సంఘాలు వన్ టైం మేజర్గా అందరికీ ఉద్యోగం అవకాశం వచ్చే విధంగా చూడాలని చెప్పి మేము స్టేట్గా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అంటే ఏడాది సర్వీస్ ఒక రూల్ పెట్టింది కాబట్టి, అంటే ఏడాది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు ముందు దిగిపోయే కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు రాకపోవడానికి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మన టీబీజీకేఎస్ నాయకులను ఎదుర్కొన్నారు, ప్రజాప్రతినిధులు కూడా అడ్డుకున్న నేపథ్యాన్ని చూసినాం కూడా. ఆ విషయంలో మీరేం చెప్పాల్సింది?
మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రభుత్వం మొదట ఏదైతే ప్రకటన చేసిందో ఎన్నికల వాగ్దానాల్లో, తెలంగాణ బొగ్గుగని కార్మికులు ఏదైతే వాగ్దానం చేసిందో అందరికీ ఉద్యోగం ఇవ్వాలి. ఫస్ట్ నెంబర్ 1, ఒక్కరోజు సర్వీస్ ఉన్న ఉద్యోగం ఇవ్వాలి. అట్లాగే 98లో చంద్రబాబు నాయుడు టైంలో ఉద్యోగం అవకాశం అన్ని ఇంకెవరైతే పూర్తయి ఉద్యోగాలు చేయని టైంకి ఉద్యోగాలు తీశారు, వాళ్ళకు 12 మందికి ఉద్యోగం ఇవ్వాలి. డిస్మిస్ కార్మికులు కూడా చాలా సందర్భాల్లో ఎన్నికల వాగ్దానం చేశారు, అందరికీ ఉద్యోగాలు ఎంతమందికి ఇస్తే కూడా 5-6 వేల మంది కారు, 30,000 మందికి ఇస్తామని చెప్పిన ప్రభుత్వ యాజమాన్యాలు వెంటనే వీళ్ళకి ఇచ్చేది ఉంటే ఈ ప్రాంతం చాలా సుభిష్టంగా ప్రశాంతంగా ఉంటుంది, అందరికీ ఉద్యోగం అవసరం సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాం.
కాకపోతే చివరి చెప్పండి, అంటే ఇప్పుడు జరగబోతున్న ఎన్నికల్లో సిఐటి పరిస్థితి ఒంటరిగానే బరిలో దిగనుందా, వేరే సంఘాలతో కలిసి పోటీ చేసే అవకాశం ఉందా?
సింగరేణిలో అవకాశమే లేదు. ఎందుకంటే ఒక ఓటుకు 2 గుర్తింపులు ఇచ్చే పరిస్థితి కాబట్టి ఎవరు కూడా వాళ్ళ గుర్తుని వాళ్ళ పార్టీని మనగడని తీసుకొని పోయే పరిస్థితి లేదు. సింగరేణిలో గెలిచినా ఓడినా సింగరేణి కార్మికులకు గెలిచిన సంఘాలు ఒరగబెట్టింది ఏం లేదు. ఏదో పబ్బం కట్టుకొని పైరు చేసే సంఘాలుగానే ఉంటున్నాయి తప్ప, అందుకని మేము గెలిచి పైరు చేసి డబ్బాలు సంపాదించుకునే లేదు. గతం కన్నా ఇప్పుడు మెరుగున్నాం. మిగతా కార్మిక సంఘాల కన్నా ఖచ్చితంగా అంతా గెలవకపోవచ్చు, 1-2 డివిజన్లు గెలవడానికైనా ఈసారి ప్రయత్నం చేస్తాం. మా పరిస్థితి చాలా మెరుగ్గా ఉందని భావిస్తాము.
వారసత్వ ఉద్యోగాల విషయంలో కొన్ని సంఘాలు చట్టబద్ధత లేదంటూ తీర్పు ప్రకటన చేయడం అయితే సరైనది కాదని ఇప్పుడు మనకు సిఐటి సింగరేణి అధ్యక్షులు రాజారెడ్డి ఖండిస్తున్నారు.